హలో, నేను cs rao. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. సుమారుగా 50%కి కొంచెం అటు ఇటుగా పోలింగ్ జరిగింది. అయితే అనూహ్యంగా 60% అలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆ స్థాయిలో జరగలేదు. ఉదయం కొంచెం హడావుడి కనిపించినప్పటికీ మధ్యాహ్నానికి వచ్చేటప్పటికి హడావుడి తగ్గింది. ఈవెన్ 2 గంటలకు కూడా 20%కి మించలేదు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే 50 క్రాస్ అయింది, ఇంకొంచెం పెరగచ్చు, 55 లోపలే ఉంటుంది పోలింగ్ పర్సంటేజ్. అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. జూబ్లీ హిల్స్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉందనేది ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి. దాదాపుగా పోస్ట్ పోల్ సర్వే అనుకోవాలి దీన్ని, ఎగ్జిట్ పోల్ని. ప్రీ పోల్ సర్వేలో మనం కొన్ని ఇచ్చాము, ఇప్పుడు ఎగ్జిట్ పోల్ తెద్దాం. సో ఎగ్జిట్ పోల్స్ చేసిన తర్వాత Pioneer సంస్థ 2023లో 47.58% టర్న్అవుట్ అయింది. అప్పుడు వచ్చిన మెజారిటీ 16,337 కింద అంచనా వేసి దాన్ని అనలైజ్ చేసింది. అనలైజ్ చేసేసి ఈ డైనమిక్స్ అన్ని తీసుకొని ఇప్పుడు 2025 ఇప్పుడు ఉప ఎన్నికలు ఏం జరుగుతుంది, Congress advantage under 45 to 50 percentage కనుక 45-50 మధ్యలో ఉంటే కనుక కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అవుతుందని చెప్పి క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, voter turnout in Jubilee Hills assembly by election 2025 stays within 45 to 50. Analytical modelling by Pioneer Poll Strategies Private Limited suggesting a clear upper hand for the Congress. So Congress upper hand అవుతుంది 45 to 50 మధ్యలో కనుక పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ ఉంటే. ఇప్పుడు వస్తున్నటువంటి పర్సంటేజ్ కూడా అదే 45 to 50 మధ్యలో ఉంటుంది. కాబట్టి టర్న్అవుట్ 45 ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తక్కువ ఉంది. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఎక్స్పెక్టెడ్ టర్న్అవుట్ ఇక్కడ చూడండి, పార్టీకి నీకు ఇక్కడ చూస్తే ఓట్ షేర్ చేస్తే కాంగ్రెస్కి 44 నుంచి 47% వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి 41 నుంచి 39% టర్న్ వచ్చే అవకాశం ఉంది. బీజేపీకి 9 నుంచి 8%, నోటాకి 6 నుంచి 6%. సో దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ 47% ఓట్లతోటి డెఫినెట్గా గెలిచే అవకాశం ఉందని చెప్పేసి చెప్తుంది. అంటే 8% ఎక్కువ ఓటింగ్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 8% అంటే ఆల్మోస్ట్ నీకు 30 నుంచి 40 వేల మెజార్టీ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో అది ఎలా చేసింది, మెథడాలజీ ఏంటి అనేది ఇదంతా కూడా Pioneer సంస్థ చెప్పింది. ఇక సాస్ గ్రూపు ఏం చెప్తుంది? సాస్ గ్రూపు ఐఐటి ఎక్స్పర్ట్స్ చేసినటువంటి సర్వే ఇది. ఇదేం చెప్తుంది అని అంటే జూబ్లీ హిల్స్ దానికి సంబంధించి ఎగ్జిట్ పోల్లో బీఆర్ఎస్ పార్టీ 44.5% ఓట్ బ్యాంకు, కాంగ్రెస్ 46.5%, బీజేపీకి 6.5%, అదర్స్ 2.5 అంటున్నారు. ఇది ఓట్ షేర్ వచ్చేటప్పటికి.
ఈ ఓట్ షేర్లో ఎవరికి అడ్వాంటేజ్ ఉంది అనేది చూస్తాం. డివిజన్ వైజ్ చూస్తే కనుక డివిజన్ వైజ్ ఎగ్జిట్ పోల్ కూడా చేశారు వీళ్ళు. సో ఎర్రగడ్డ వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి 48.5, బీఆర్ఎస్కి 45, బీజేపీకి 4.5, అదర్స్కి 2. షేక్పేట 48, బీఆర్ఎస్కి 46, బీజేపీకి 5. యూసుఫ్ కూడా 46, కాంగ్రెస్కి 44, బీఆర్ఎస్కి. వెంగళనగర్ 46% కాంగ్రెస్, 48% బీఆర్ఎస్ అన్నాడు. బహుశా నేను అనుకుంటున్న వెంగళనగర్ ఈ పర్సెంట్ బీఆర్ఎస్ ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. బోరబండ 45, 46 బీఆర్ఎస్ పార్టీకి. రహమత్ నగర్ 48% కాంగ్రెస్కి, బీఆర్ఎస్ పార్టీకి 45.5. శ్రీనగర్ కాలనీ 44% కాంగ్రెస్కి, బీఆర్ఎస్ పార్టీకి 46.5 అని చెప్పి ఇస్తూ ఉన్నారు. ఇది ఓట్ షేర్. అంటే ముస్లిం ఏరియాలో ఎక్కువ పర్సెంటేజ్ వచ్చినట్టు ఈ నియోజకవర్గ పరిధిలో కనిపిస్తుంది వాళ్ళ ఎగ్జిట్ పోల్కి సంబంధించి. సో ఇక్కడ పర్సంటేజ్ వైజ్ తీసుకుంటే కనుక నీకు కాంగ్రెస్ పార్టీకి పర్సంటేజ్ ఎక్కువ ఉంది. సో దీంతో సాస్ గ్రూప్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సాస్ గ్రూప్ కూడా అంటే ఆత్మసాక్షి గ్రూప్, ఇది సాస్ గ్రూప్, వీళ్ళు ఐఐటి వాళ్ళు చేసిన సర్వే ఇది. ఇక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ 2%, 2.5% ఎక్స్ట్రా, అంటే ఆల్మోస్ట్ 44.5, ఇక్కడ 46.5, అంటే 2% అడిషనల్ ఓట్ బ్యాంక్ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎగ్జిట్ పోల్లో. అలాగే Pioneer కూడా అదే చెప్తుంది. Pioneer కూడా నీకు బీఆర్ఎస్ పార్టీకి అలాగే కాంగ్రెస్ పార్టీకి వీళ్ళైతే 8% చెప్తున్నారు. 8% Pioneer అయితే 8% చెప్తున్నారు. అవుట్ రేట్గా 8% ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి అని. కానీ 2% మాత్రమే ఎక్కువ వస్తుందని చెప్పేసి సాస్ గ్రూప్ చెప్తుంది. సో అటు సాస్ గ్రూప్ చెప్పినా ఇటు Pioneer చెప్పినా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనేది చాలా క్లియర్గా ఈ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఎలక్షనీరింగ్లో కాంగ్రెస్ పార్టీ చాలా పకడ్బందీగా గ్రౌండ్ లెవెల్లో నిలబడింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ తీరా పోలింగ్ రోజు వచ్చేటప్పటికి యాక్టివ్గా కనిపించలేదు అనేది పోలింగ్ సరళిని బట్టి చూస్తే అర్థమవుతుంది. పైగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సహజంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అడ్వాంటేజెస్ ఉంటాయి. అటు అధికార యంత్రాంగం నుంచి కానీ, లేదా ఓటర్స్ నుంచి కానీ, లీడర్స్ నుంచి కానీ కొంత సానుకూలమైనటువంటి అంశాలు ఉంటాయి. ఓటర్స్ ఓటేసేటప్పుడు ఇప్పుడు బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి వేసినందువల్ల ఏంటి లాభం అనేది ఒకటి ఆలోచించుకుంటారు.
వేసినందువల్ల వచ్చే లాభం ఏంటి, వెయ్యకపోతే వచ్చేటువంటి లాభం ఏంటి అనేది ఆలోచించుకుంటారు. వేస్తే లాభం ఉంటుంది, వెయ్యకపోతే ఏముండదు. ఈ కాన్సెప్ట్లో బహుశా ఓటర్స్ థింక్ చేసి ఉండొచ్చు. రెండు, అధికార యంత్రాంగం. ప్రస్తుతం అధికార పార్టీ ఏదైతే ఉందో అధికార పార్టీ దానికి అనుగుణంగా యంత్రాంగం ఉంటుంది ఎప్పుడు కూడా. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో అదే జరిగింది. అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అధికార యంత్రాంగం అనుకూలంగా చేస్తుంది. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఎలక్షనీరింగ్. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సహజంగా ప్రతిపక్షం కంటే కూడా కొంత ఖర్చు పెట్టగలరు, అలాగే సామధాన భేద దండోపాయాలను ఉపయోగించగలరు. ఇప్పుడు నాకున్నటువంటి కొంత మిత్రుల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అసలు పోలింగ్ బూతుల్లో కొన్నిట్లో బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లే లేరట కొన్నిట్లో. దానికి కారణం ఏంటంటే 10వ తారీఖు రాత్రే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయారని చెప్పి తెలుస్తుంది. మరి అధికారులు సహజంగా అనుకూలిస్తుంది, ప్రభుత్వానికి అనుకూలిస్తారు అధికార యంత్రాంగం. మరి ఓటర్సు, అధికార యంత్రాంగం, అలాగే ఎలక్షనీరింగ్ ప్రక్రియ ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆడ మెజారిటీతో గెలవబోతుంది. ఇది Pioneer సంస్థ అయితే దాదాపు 40,000 ఓట్లు మెజారిటీతోటి 8% తేడాతోటి గెలవబోతుంది. 8% అదనంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదే సాస్ గ్రూప్ అయితే 2% అని చెప్తున్నారు. 2% వచ్చినా 15,000 మెజారిటీ వచ్చేస్తుంది. సో గెలవడం అనేది కాంగ్రెస్ పార్టీ ఖాయం అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. మరి మీ ఒపీనియన్ ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.